ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయ ఉదీరయేత్. వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి, ఇంకో రకంగా పుష్య పుత్రదా ఏకాదశి అనే వివిధ అంశాల్లో మనం చూస్తున్నాం. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశిలో ముఖ్యం ఉత్తర ద్వార దర్శనం. మనం తొలి ఏకాదశి నుంచి శయన ఏకాదశి అంటారు, ఆషాఢ మాసంలో వస్తుంది. ఒక్కొక్క మాసంలో రెండు పక్షాలు, ఇన్ని ఏకాదశులు గడుస్తూ గడుస్తూ చివరికి మార్గశిర మాసం హేమంత ఋతువు లేదా పుష్యమాసం హేమంత ఋతువు. ఒక్కొక్కసారి మార్గశిరంలో వస్తుంది, ఒకసారి పుష్యంలో వస్తుంది. ఈ సంవత్సరం పుష్యమిలో వచ్చింది కనుక ఈ శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అన్నారు. ఆ రోజులో మూడు కోట్ల దేవతలు కూడా ఎంతో ఎదురు చూసేవాళ్ళు ఆయనకి దర్శనం కోసం. ఉత్తర ద్వారాలు వాళ్ళు తెరుస్తారు. ఉత్తర ద్వారం గుండా వచ్చేటువంటి ఆ యొక్క స్వామిని దర్శనం చేసుకోవటం ఉత్తరోత్తరమైన విషయం, గొప్ప విషయం చెప్తారు. మరి ముఖ్యంగా దేశ విదేశాల్లో కూడా అన్ని వైష్ణవాలయాలు, శ్రీరంగం, తిరుమల, భద్రాచలం, మేల్కోటే అనేది కర్ణాటకలో ఉంది. మరి ఎంతో విశేష ప్రాచుర్యంగా ముఖ్యంగా ఇవన్నీ స్వయంభూ వైష్ణవాలయాలు. ఆ ఉత్తర ద్వారాల ద్వారా మనం దర్శనం చేసుకుంటాం. మనకి ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ యొక్క ఏకాదశి నియమాలు మనకు తెలుసు కనుక ఏకాదశ్యాం నిరాహారో భూత్వా అపరేహని భోక్ష్యామి పుండరీకాక్ష శరణం మే భవ అచ్యుత అనే మంత్రాన్ని చెప్పుకోవాలి. ఏకాదశి ముందు రోజు నుంచే మనకి దశమి నుంచి ప్రారంభమై మూడు రోజులు మనం శ్రద్ధాసక్తులతో ఉండాలి. మొట్టమొదట దశమి రోజున ఒంటిపూట భోజనం, ఏకాదశి నాడు శక్తి కొలది ఉపవసించడం, ఆ తర్వాత ద్వాదశి రోజున షోడశోపచారాలతో శ్రీమన్నారాయణని పూజించడం ఈ యొక్క విషయం. కనుక ఈ యొక్క వైకుంఠ ఏకాదశి కూడా మనం అలాగే చేస్తాం. ఇకపోతే పుత్రదా ఏకాదశి అనే విషయాన్ని కూడా మనం కనుక ఆలోచిస్తే ఈ పుత్రదా ఏకాదశి అనేటువంటిది చాలా విశేషమైంది. ఇది పుష్యమాసంలో వచ్చేటువంటి మహత్తరమైనటువంటి ఏకాదశి. అందుకనే మనం జాగ్రత్తగా కనుక పరీక్షిస్తే ఈ పుత్రదా ఏకాదశిని విషయాలు ధర్మరాజు అడిగాడు కృష్ణుణ్ణి, నా యందు దయ ఉంచి పుష్యమాసంలో శుక్ల ఏకాదశి మహాత్యాన్ని వివరించమన్నారు. ఆ ఏకాదశి పేరు ఏమిటంటే చెప్పుకున్నాంగా పుత్రదా ఏకాదశి అని. అప్పుడు కృష్ణుడు సమాధానంగా ధర్మరాజుతో ఇలా చెప్పాడు, శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అంటారని చెప్పి. అయితే లో కల్పోక్త ప్రకారంగా మంత్రోచ్చరణ చేస్తూ హరి యొక్క పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు హరికి ప్రీతి అయినటువంటి కొబ్బరికాయలు, నిమ్మపళ్ళు, దబ్బపళ్ళు, దానిమ్మ, రాచ ఉసిరి అన్నారు, మామూలు ఉసిరి కాదు, గుర్తుంచుకోండి. మామిడి, ఈ కాలంలో కూడా ఫలాలు మామిడి వస్తున్నాయి. శ్రీహరిని పూజించాలి. ముఖ్యంగా దానాల్లో దీపదానం చేయాలి. రాత్రి అందు వైష్ణవ భక్తులంతా కలిసి, వైష్ణవ భక్తులు శైవ భక్తులను వేరేం లేదు, విష్ణు సంబంధం. ఇప్పుడు కొంతమంది మనం స్మార్తులం, అన్ని యొక్క వాటిని సమంగా వర్తించే వాళ్ళని స్మార్తులు అంటారు. వీళ్ళందరూ జాగరణ చేయాలి. జాగరణ చేస్తే ఏమిటండి, ఏ పని చేసినా ఇవాళ ఈ మందు వేసుకుంటే ఏమిటి మాకు ఉపయోగం, దీన్ని ఎలా వాడాలి అనేటువంటి అనుమానాస్పదమైన జీవితంలో ఉంటారు. కనుక ఈ యొక్క జాగారం చేస్తే వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసిన వారికి కూడా అటువంటి స్థానం లభించని స్థానం వీళ్ళకి లభిస్తుంది. అన్ని పాపాలు పోగొడుతుంది. చరాచరాల్లో త్రిలోకాల్లో ఈ యొక్క ఏకాదశితో సమానమైన తిథి లేదు. అందులో పుత్రదా ఏకాదశి అనేక కోరికలు సిద్ధుల్ని తీరుస్తుందని చెప్పి ఈ తిథికి దేవత ఎవరు అంటే నారాయణుడే కనుక మనం ధ్యాన శ్లోకంలో నారాయణం అని ప్రారంభించాం. దీనికి సంబంధించిన కథ కనుక చూస్తే భద్రావతి అనే పట్టణంలో సుకేతుడు అనే రాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు చంప. వీళ్ళకి సంతానం లేదు. ముఖ్యంగా పుత్ర సంతానం కలగలేదని చెప్పి ఎవరైనా పుత్ర సంతానం కోసం పాకులాడతారు. చాలా మనోవ్యథ చెందారు. అయితే ఇతని ద్వారా సంతానం లేకపోవడం వల్ల ఇతని వరకు ఇచ్చేటువంటి తర్పణాదులే పిత్రాదులు చేస్తాయి. వాటితో సంతృష్టి చేయక వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ లోకంలో ఇప్పుడు ఎవడైనా ధన్యుడు అవ్వాలంటే కొడుకు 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 మనవడు దాకా రావాలి. ఆ మనవడు చేసేటప్పుడు పై వాళ్ళకి పితృ పితామహ ప్రపితామహ అని ఉచ్చరించడానికి అర్హత ఉంటుంది. మన ఈయన సంతానం లేని కనుక ఈయనే ఇవ్వాలి కనుక ఆ పైలోకంలో ఉన్నటువంటి వాళ్ళు వేడినీళ్ళు తాగుతున్నట్టండి విశేషం. అందువల్ల వాళ్ళు ఆ బాధపడుతూ మరి ఏం చెయ్యాలి అని చెప్పి వాళ్ళు వారిని వీరిని అడిగితే ఎవరైనా తమకు తర్పణ ఇచ్చేవాళ్ళు ఉన్నారా ఇక ఆ తర్వాత ఆలోచిస్తున్నారు. ఒకరోజు గుర్రం మీద స్వారీ చేసిన రాజు అడవిలోకి వెళ్ళాడు.
అక్కడ ఆ రాజ్యంలో ఈ విషయం ఎవరికి తెలియదు. ఒంటరిగా వెళ్ళాడు. ఆ వెళ్ళటంలో ఏమిటంటే మృగాలు వేటకెళ్ళటం అనేది కూడా రాజుగారులకి సప్త వ్యసనాల్లో అదొక వ్యసనం. పక్షులు మృగాలు చాలా, వాతావరణం ఎంతో బాగుంది. ఒక సందర్భంలో నక్క కోతలు, గుడ్ల గోబల కోతలు కూడా వినిపించాయి. మధ్య మధ్యలో జింకలు ఎగురుతూ వచ్చాయి, ఎలుగుబంట్లు కనిపించాయి. ఈ విధంగా తిరిగి తిరిగి ఆ ప్రకృతిని చూడగానే ఈయనకి మధ్యాహ్న సమయం అయ్యింది. ఆకలి తప్పులతో బాధపడుతూ అటు ఇటు చూడగా అతనికి పూర్వజన్మ అదృష్టమా, నాలిక పిడసకట్టుకుపోతుంది, విపరీతమైన దాహం. అప్పుడు ఒక సరోవరం కనిపించింది. ఆ సరోవరం ఒడ్డున కొంతమంది మునులు కూర్చుని వేద పఠనం చేస్తున్నారు. ఆ వేద పఠనం చేసేవారి నుంచి రాజు చాలా సంతోషించి గుర్రం దిగి వినయంతో మునుల దగ్గరికి వచ్చి నమస్కరించాడు. అప్పుడు వాళ్ళకు కూడా రాజు మీద అనుగ్రహం కలిగింది. అప్పుడు రాజు మునులతో పలికాడు, స్వామి, మీరు ఇక్కడ చేస్తున్న పని ఏమిటి? మీ నామధేయం ఏమిటి? మీరందరూ ఇక్కడ ఎందుకున్నారని అడిగాడు. అప్పుడు మునులు చెప్పారు, మేము విశ్వదేవులం స్నానం చేయటానికి వచ్చాం. మా ఫలమాసం దగ్గరకు వచ్చింది. ఇంకా ఐదు రోజులు అయిపోతే పుష్యమాసం వెళ్ళిపోయి మాఘమాసం వస్తుంది. మాఘమాసం అంటే మా అఘ, అఘ అంటే పాపం. పాపం లేని మాసం మాఘమాసం. మనం సూర్యోపాసన చేస్తాం ఆ మాసంలో కనుక దానికోసం మేము ఇచ్చేస్తున్నాం. మరి పుత్రదా ఏకాదశి అనేది ఇప్పుడు వాళ్ళు చేస్తారు. దీనికి ఎవరు ఆచరించారో వాళ్ళకి ఖచ్చితంగా సంతానం ప్రాప్తిస్తుందని రాజుకు చెప్తే రాజు మూడోళ్ళని వేడుకున్నాడు, నా యందు దయ ఉంచి మీరు ఆ విధి విధానం చెప్పి నాకు సంతానం కలిగేటట్టుగా ఆశీర్వదించండి అన్నాడు. రాజా, ఈనాటి ఏకాదశి పుత్రదా ఏకాదశి అని పేరున్నారు కదా, ఈ వ్రతం ఆచరించిన వాడు కేశవుని యొక్క అంటే విష్ణుమూర్తి అనుగ్రహ కృపల పుత్రుడు తప్పకుండా కలుగుతాడు. దాని సమీపమున మునుల యొక్క ఆశ్రమాలు కూడా ఉన్నాయి. అప్పుడు ధర్మరాజుతో కృష్ణుడు అంటున్నాడు, ఈ విధంగా మహర్షులు చెప్పిన సలహా ప్రకారం ఆదేశానుసారం దానికి ఒక వ్రతం, ఒక వ్రత కల్పం విధానం ఉంటుంది. ఆ పుత్రదా ఏకాదశి వ్రతం ఆచరించాడు. మళ్ళా ద్వాదశి నాడు పారాయణ చేసి మునుల పాదాల మీద పడి వారికి ఆతిథ్యం ఇచ్చి ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత కొంతకాలానికి భార్య గర్భవతి అయింది. ఓ పిల్లవాడు పుట్టాడు. వాడికి తేజస్వి అయిన వాడి నుంచి కాంతులతో కలిగినటువంటి ఒక చక్కటి కొడుకును కన్నారు. రాజు కూడా చాలా సంతోషించాడు. కొడుకు చిన్నతనం నుంచి ఎలాంటి బాలారిష్టాలు లేకుండా ఆనందంగా చురుగ్గా ఉండటం కనుక ప్రతి వాళ్ళు సంతానం కావాల్సిన వాళ్ళు వీధి విధాయకంగా పుత్రదా ఏకాదశి వ్రతం చేయాలి. నేను ఓ ధర్మజ లోకోపకారం కోసం ఈ వ్రతం చెప్పాను. చేసేటప్పుడు శ్రద్ధ ఏకాగ్ర చిత్తంతో చేయాలి. అలా చేసిన వాడు ఖచ్చితంగా పుత్రప్రాప్తి కలిగి వీడు కలగడం వల్ల మరణించిన పితృలోకంలో వాళ్ళు కూడా ధన్యులవుతారని చెప్పి ఆ యొక్క కృష్ణుడు ధర్మరాజు చెప్పినటువంటి వ్రత కథే పుష్యమాసంలో వచ్చిన పుత్రదా ఏకాదశి. హరి ఓం.